మీ అందరికీ తెలిసిందే, YRTV ఎప్పుడూ ప్రజల పక్షం నిల్చుంటుంది. ప్రభుత్వాలు ఏదైతేనేం పోలీసులు నా అడ్రస్ కోసం గానీ, లేదా నేనుండే నివాసం గానీ, గతంలో నేనున్న నివాసాలు గానీ, ఇతరత్ర వాళ్ళ యొక్క ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. పోలీస్ శాఖలకు మొత్తం కూడా విజ్ఞప్తి, YRTV ఎక్కడుందో అదే ఆఫీస్లో నా నివాసం, అక్కడే నేనుంటా, అక్కడికే రండి. నా ఆఫీస్లోనే ఉన్నా మీరు అనవసరంగా 10 మందిని, 20 మందిని, 4-5 వెహికల్ ఇవన్నీ దండుగా, ఎందుకంటే ఆ సొమ్ము మళ్ళా తెలంగాణ ప్రాంత ప్రజలదే, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నమస్తే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా, నేను మీ జర్నలిస్ట్ రంజిత్. మీ అందరికీ తెలిసిందే, YRTV ఎప్పుడూ ప్రజల పక్షం నిల్చుంటుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఏదైతేనేం మనం ప్రజల పక్షాన నిల్చోవడం మన యొక్క లక్ష్యం. ఎందుకంటే ప్రజల సంక్షేమమే మన లక్ష్యం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది ప్రజల యొక్క తలరాతలను మార్చేది రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం. సో ఆ ముఖ్యమంత్రి పీఠంలో ఉన్న ప్రభుత్వానికి సంబంధించి తప్పిదాలను ఎత్తి చూపి మంచి చేయమని చేయడం మన బాధ్యత. అయితే ఇలాంటి సందర్భాలలో గత కొన్ని రోజులుగా పూర్తి స్థాయిలో కూడా నా వెంట అంటే పోలీసులు నా అడ్రస్ కోసం గానీ, లేదా నేనుండే నివాసం గానీ, గతంలో నేనున్న నివాసాలు గానీ, ఇతరత్ర వాళ్ళ యొక్క ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. నేను దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎన్ని శాఖలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి, పోలీస్ శాఖలకు మొత్తం కూడా విజ్ఞప్తి, YRTV ఎక్కడుందో అదే ఆఫీస్లో నా నివాసం, అక్కడే నేనుంటా, అక్కడికే రండి. దయచేసి చెప్తున్నా, ఎందుకంటే మీరు అనవసరంగా ఆ పోలీసులకు సంబంధించిన మీ వాహనాన్ని తీసుకొస్తే దానికి పెట్రోల్ దండగా, మీతోనొచ్చే వాళ్ళకి అనవసరంగా ఆ రోజు కూలి దండగా అవుతుంది. మీరు ఎక్కడికి పోకుర్రి, నేను హైదరాబాద్లోనే ఉంటా, YRTVలోనే ఉంటా. అవసరమైతే నా నెంబర్ మీ దగ్గర ఉన్నది, లేకపోతే ఇంకో నెంబర్ కూడా చెప్తున్నా, ఆఫీస్ నెంబర్ 9908572666. ఈ నెంబర్ని ఖచ్చితంగా కూడా మీరు తెలుసు, ఫోన్ చేయండి, నేనే వస్తా. ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసులు ఉన్నాయో అక్కడికే వస్తా. కానీ అనవసరంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. హైదరాబాద్ లో వాళ్ళు ఏదో పొట్టకోటి కోసం వచ్చిన వాచ్మెన్లను ఇబ్బంది పెట్టడం కానీ, లేదా ఇక్కడ ఉండే నేను నివాసం ఉండే వాళ్ళ యొక్క యజమానులకు ఫోన్ చేసి బెదిరించడం, ఇవి చేయకండి. ఎందుకంటే మానవత్వమైన కోణంలో నేనే చెప్తున్నా, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, YRTV news ఛానల్లోనే ఉంటా, ఇక్కడనే ఉంటున్నా. దయచేసి పోలీస్ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అనవసరంగా నా గురించి ఎంక్వైరీ చేయకండి, లేదా నేను ఎక్కడున్నాడు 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 అని పదే పదే తిరగకండి. నేను హైదరాబాద్ లోనే ఉన్నా, తార్నాకాల్లోనే ఉన్నా, నా ఆఫీస్లోనే ఉన్నా. మీరు అనవసరంగా 10 మందిని, 20 మందిని, 4-5 వెహికల్ ఇవన్నీ దండగా, ఎందుకంటే ఆ సొమ్ము మళ్ళా తెలంగాణ ప్రాంత ప్రజలదే, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఏదైనా ఎఫ్ఐఆర్ నమోదు చేసినా ఏదైనా చేస్తే నాకు ఫోన్ చేయర్రి, నేనే వస్తా. ఏ పోలీస్ స్టేషన్ ఎక్కడికో రండి. మరి పోలీసులు కాకుండా మరే వ్యక్తులు నా గురించి ఎంక్వైరీ చేస్తున్నారా అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. మరి ఇలాంటి సందర్భాలలో పోలీసులు కాకుండా మరో వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు వచ్చినప్పుడు కూడా ఆందోళన కలిగించే అంశం. కాబట్టి మరి మీరు కాదు లేదు అని చెప్తే నేను నా పని నేను, అక్కడ భారత రాజ్యాంగం ఒకటి ఉంది, అది వ్యవస్థలను కాపాడడానికి, మరి మాది కూడా ఒక రాజ్యాంగం ఉంటది. కాబట్టి దయచేసి ఆలోచించండి. నా పైన ఈ తెలంగాణలో ఎట్లాగా అక్రమ కేసులే ఎక్కడో ఒక చోట పెట్టే ఉంటారు. కాబట్టి అరెస్టు చేయదలుచుకుంటే నా దగ్గరికి రండి, నాకే నోటీసులు ఇవ్వండి, నేనే వస్తా. Thank you, thank you very much Telangana police.